అందరికీ నమస్కారం. 2024 ఏప్రిల్ 17వ తేదీ బుధవారం రోజు శ్రీరామనవమి రాబోతుంది. ఈ రోజే రాముడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసుడు ఉండరని బాధపడేవాడు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. దశరథుడు చేసిన యాగానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతోనే నిండిన ఒక పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెప్పాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్యకు కౌసల్యకి, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి ఇద్దరి వాటాలో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకి ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు కూడా గర్భం దాల్చారు. చైత్రమాసం 9వ రోజైన నవమి నాడు కౌసల్య రాముడికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించిన రోజే చైత్రశుద్ధ నవమి. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రములో కర్కాటక లగ్నంలో జన్మించాడు. 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక వంద్యుడైన రాముడు కౌసల్యకు పుత్రుడుగా అవతరించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి అదితిదేవి. దేవతా శక్తులకు మూలం ఆ దేవి. ఆది దేవతగా వాళ్ళ నక్షత్రం పునర్వసు నక్షత్రం. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడిగా అతిథి నక్షత్రంలో జన్మించాడంటారు. పునర్వసులో జన్మించటంలో ఇంతటి ఆంతర్యం ఉంది. అయితే ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు గోవుకు ఇది ఒక్కటి తినిపిస్తే చాలు, దరిద్రం మొత్తం పోతుంది. దరిద్రుడైన అపర కుబేరుడుగా మారిపోతాడు. పాపాలన్నీ కూడా అగ్నిలో పడిలా దూది మాదిరిగా నశిస్తాయి. మీ దశ మారిపోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి శ్రీరామనవమి రోజు గోవుకు ఏం తినిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పరమాత్మ రూపమైన గోవుని రక్షించడం మన బాధ్యత. పురాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలి అంటే గోవును పూజించమని ఋషులు చెప్పారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్య అభివృద్ధి, ఐశ్వర్య అభివృద్ధి చెందాలి అంటే కేవలం గో సంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు.
గో సంపద ఉన్నవాళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోనూ ఉంటారనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మానవుని మనస్సును భగవంతుడి వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తుంది. గోక్షీరం తల్లి పాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి ఇలా అత్యంత పవిత్రమైనవి. గోదానం సర్వోత్కృష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. గృహప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలో తీసుకువెళ్ళటం మన ఆచారం. గోవును రక్షించటం అంటే పరమాత్మను పూజించటమే. ప్రకృతి మానవుడు పరస్పర పరిచితాలు గనక ప్రకృతిలో భాగమే గోవును సంరక్షించడం మానవుని కర్తవ్యం. ఆవు పుట్టుక గురించి శతపథ బ్రహ్మాండంలో ఉంది. దక్ష ప్రజాపతి ప్రాణసృష్టి చేసిన పిమ్మట కొంచెం అమృతము తాగుతారు. తాగిన తర్వాత ఎంతో సంతృప్తి చెందారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధము వెలువడి అంతటా ప్రసరించినది. ఆ శ్వాస నుంచి ఒక ఆవు జన్మించినది. సుగంధము ద్వారా జన్మించటం వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకే సురభిని గోవంశమునకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఒక గోవు తన జీవిత కాలంలో సగటున 25,000 మందికి ఆకలి తీరుస్తున్నారని గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెప్పారు. మనం తల్లిగా భావించే ఈ గావుతో రోజు కొన్ని క్షణాలు గడపడం వల్ల మన శరీరంలో అనారోగ్యాలన్నీ కూడా ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తర్వాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణ కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధానంగా ఆ పాలు ఇస్తుంది. పాలు తాగడం వల్ల వ్యాధి నయమైపోతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవుకు ఉన్నాయి. అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆవు కొమ్ముల మూలల్లో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అగ్రభాగమున తీర్థస్థానంలో స్థావర జంగములు అలలారి ఉంటాయి. శిరస్సుకు మధ్య భాగం శంకర దేహ బిగువు అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయని అథర్వణ వేదం చెప్తుంది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగి వచ్చిన ఆ శ్రీనివాసుడికి శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారి అక్కడ తీర్చారు. ఏడు కొండలవాడు అయిన ఆ వెంకటేశ్వరుని గోవింద అనే భక్తులు ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. శ్రీహరికి ఇంత ప్రీతికరమైన గోవులో త్రిమూర్తులలో సహా దేవతలు కూడా నివసిస్తూ ఉంటారు. ఏ యజ్ఞకార్యం ప్రారంభించినా ఆవు పేడతో యజ్ఞశాలను శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం జరగదు. గోవు పాలు లేకుండా భగవంతుడికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతుడికి అత్యంత శ్రేష్టమైనది. ప్రతిరోజు భక్తితో గోవుకు సేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కూడా జరుగుతాయి. శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు గోవు కనిపిస్తే ఈ గోవుకు ప్రత్యేక ఆహారం పెడితే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది. శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు ఎవరైతే ఆవుకు నానబెట్టిన శనగలను తినిపిస్తారో వారికి ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాత ఉప్పును ఏదైనా పదార్థంతో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోముకు లక్ష్మీదేవి స్వరూపం. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావలసిన ధనం ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు శ్రీరామనవమి రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపిస్తే రుణ విముక్తి చెందుతారు. ఈరోజు గోమాతకు పాలకూర తినిపిస్తే ధనవంతులు అవుతారని ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గోమాతకు అరటిపండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. వ్యాపార అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. శ్రీరామనవమి రోజు నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళదుంపను తినిపించాలి. శ్రీరామనవమి రోజు తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతత పొందవచ్చు. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. శ్రీరామనవమి రోజు గోమాతకు కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీ దశ మారిపోతుంది. దరిద్రం వదిలిపోతుంది. కనుక శ్రీరామనవమి రోజు అందరికీ గోవులకి ఈ ఆహార పదార్థాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. రాముడు పుట్టింది, సీతారాముల కళ్యాణం జరిగింది, రాముల వారికి పట్టాభిషేకం జరిగింది చైత్రశుద్ధ నవమి రోజే. అందుకే ఈ రోజును శ్రీరామనవమిగా చాలామంది ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. సీతారాముల కళ్యాణం కమనీయము, రామరాజ్యము రమణీయము. శ్రీరామి పట్టాభిషేకం సకల జనులను పరవశింపచేసే అద్భుత ఘట్టం. లోక రక్షకుడు, సుపరిపాలన దక్షకుడు, ధర్మనిలతుడైన శ్రీరాముడు అంటే హిందువులందరికీ ఎంతో భక్తి. రామనామామృతం సకల పాపాలను హరించి వేస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.
రామనవమి రోజు శ్రీరామ తారక మంత్రం చదివితే చాలా శుభప్రదమని పెద్దలు చెప్తున్నారు. శ్రీరామ తారక మంత్రాన్ని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామాన్ని జపించినంత పుణ్యఫలం లభిస్తుందని మహాశివుడు పరం పార్వతీమాతతో చెప్పాడు. శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఈ మంత్రం కూడా పఠించడం వీలు కాని వారు రామ రామ అని వీలున్నన్ని సార్లు జపిస్తే చాలు, రాముడు అనుగ్రహిస్తాడు, సకల పటాపంచలు అయిపోతాయి. కాబట్టి రామనవమి రోజు తారక మంత్రాన్ని పఠించండి. రామ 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 అని వీలైనన్ని సార్లు జపించండి. ఇక ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. శ్రీరామ నవమి రోజు ఆడవాళ్ళు ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని శ్రీరామనవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సీతారాముల గురించి తెలియని భారతీయులు ఉండరు. రాముల వారి గుడి లేని ఊరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ఏటా సీత శుద్ధ నవమి నాడు శ్రీరామ నవమి. ఈరోజు వాడవాడల సీతారాముల కళ్యాణం చేస్తారు. వడపప్పు, పానకము, చిత్రాన్నము ప్రసాదంతో ఆనందంగా అందరూ తరిస్తారు. శ్రీరామనవమికి మిరియాల పొడి వేసిన బెల్లం పానకము విరివిరిగా సేవిస్తారు. తెలుగు ప్రజలకు ఇది ఒక ఆచారం. చైత్ర మాసం ప్రారంభమయ్యే వడ గాలులు వచ్చే సమయం ఇది. ఈ సమయంలో బెల్లము పానకము సేవిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. భౌగోళిక వాతావరణ పరిస్థితిని బట్టి దీనిని మన పూర్వీకులు ఆచారంగా భావిస్తారు. మిరియాల పొడి, బెల్లము పానకం వల్ల శరీరంలో తాపం తగ్గుతుంది. కాబట్టి ఈరోజు పానకం తాగితే చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీరామనవమిలోపు గోవు కనిపిస్తే ఈ విధంగా తినిపించండి. మీకున్న కష్టాలన్నీ పోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.